రాత్రంతా మంచిగా నిద్రపోయారా? ఎక్కడైనా కొత్త స్థలాల్లో మొదటిసారి నిద్రించినప్పుడు ఈ ప్రశ్న మనం ఒకరినొకరిని అడుగుతాం. ఏమని? రాత్రంతా మంచిగా నిద్రపట్టిందయ్యా అని అడుగుతాం. అంతేకాకుండా ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే ఆ సందర్భంలో కూడా ఈ ప్రశ్న అడుగుతాం, మంచిగా రాత్రి నిద్రపోయారా? ఇవన్నీ కాకుండా నిద్రించడానికి ఏదైనా అసౌకర్యం కలిగించే పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా అప్పుడు కూడా ఈ ప్రశ్న అడుగుతాం. సాధారణంగా ఇద్దరు స్నేహితులు, బాగా దగ్గరగా మాట్లాడుకునేటువంటి స్నేహితులు ఒకరినొకరు పలకరించుకునేటప్పుడు కూడా ఈ ప్రశ్న ఒకరిని ఒకరు అడిగేటువంటి అవకాశం ఉంది, రాత్రి బాగా నిద్ర పట్టిందా? అయితే అసలు ఈ ప్రశ్న అడగాల్సిన అవసరం ఉందా? ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే నిద్ర అనేది మన జీవితానికి దేవుడిచ్చిన వరం. ఒకసారి ఊహించండి, నిద్ర లేని జీవితం ఎలా ఉంటుందో. నిద్ర లేకుండా మన యొక్క జీవితాలు ఉండాలంటే అదెంత భయంకరంగా ఉంటుందో. కొంత విశ్రాంతి తీసుకుని ఆ తర్వాత మరలా మనం పనులకు ముందుకెళ్తున్నప్పుడు చాలా చక్కగా ముందుకెళ్ళగలుగుతాం. అయితే దేవుడిచ్చినటువంటి ఈ వరాన్ని మనము ఎంతవరకు పొందుకోగలిగాం, ఎంతవరకు దాన్ని ఉపయోగించుకోగలుగుతున్నాం అనేది, ఎంతవరకు దాన్ని మనం అనుభవించగలిగాం అనేది తెలుసుకోవటం ద్వారా దేవునితో సహవాసం చేసేటువంటి వారమై ఉంటాం. కాబట్టి ఈ ప్రశ్న ఒకరిని ఒకరు అడగటం చాలా అవసరం. దేవుడిచ్చినటువంటి వరం నిద్ర. దేవుడు మనకు నిద్ర కలుగు చేసే వాడై ఉన్నాడు. ఈ మాటలు కొంతమందికి వ్యంగ్యంగా అనిపించవచ్చు, ఎగతాళిగా అనిపించవచ్చు. కానీ నేను చెప్పే ఈ మాట ఎవరికి రుచిస్తుందో చెప్పనా? నిద్ర పట్టని పరిస్థితిలో ఉన్నటువంటి వారికి ఇదొక అద్భుతమైన మాటగా ఉంటుంది. నిద్ర పట్టనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారికి ఈ మాట ఒక వరంలాగా, లేకపోతే ఒక ఔషధంలాగా ఉంటది. నిద్రను కలుగజేసే దేవుడు మన దేవుడు. దేవుడు మనకు నిద్రను కలుగు చేసేవాడుగా ఉన్నాడు. ఆదికాండం 2:18 గమనిస్తే దేవుడు ఆదాముకు గాఢ నిద్ర కలుగు చేసినట్టు రాయబడింది. ఆయన నిద్రను కలుగజేసే దేవుడు. దేవుడు నిద్రను కలుగజేసేవాడుగా ఉన్నాడు కాబట్టి మనం ఏం చేయాలి? ఒక 3 విషయాలు ఈరోజు నేను మీకు తెలియపరచాలనుకుంటున్నాను. నెంబర్ 1, దేవుడు మనకు నిద్రను కలుగజేసేవాడుగా ఉన్నాడు గనుక మనము దేవుణ్ణి స్తుతించాలి. మన జీవితంలో ఒక నిద్రలేని రాత్రిని, నిద్ర పట్టని రాత్రిని చూసిన తర్వాత ఆ తర్వాత రోజు ఎలా ఉంటది?
చాలా కష్టంగా ఉంటుంది. నిద్రను నిర్లక్ష్యం చేసేవారు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఆ రోజు నిద్ర యొక్క విలువ తెలిసి వస్తుంది. గత రాత్రి సరిగా నేను నిద్రపోనందుకు, సరిపడనంతగా నిద్రపోనందుకు దాని ఎఫెక్ట్, దాని ప్రభావం ఎంత ఉందనేది అర్థమవుతుంది. ఒక్క గంట నిద్ర తగ్గితేనే మన యొక్క జీవితం అనేది, అంటే ఆ నెక్స్ట్ డే మనము గడిపే సమయం అంతా కొంత అస్తవ్యస్తంగా, గందరగోళంగా మన మనస్సు, శరీరము ఉంటాయి. అలాంటిది ఒక రాత్రంతా నిద్ర లేకపోతే, ముఖ్యంగా నిద్ర పట్టకపోతే అది ఇంకా ఎంతో భారంగా మనకుంటది. అయితే మీకు తెలుసా, మనలో చాలా మంది ఈ సమస్యతో బాధపడుతున్నారు. నిద్ర లేమి చాలా మందిని వేధిస్తుంది. కొంతమంది నిద్రపోవడం లేదు. రాత్రి కాలాలు నిద్రపోవడానికి దేవుడు అవకాశం ఇస్తే, కొంతమంది ఆ సమయాన్ని కూడా వేరే దానికి ఖర్చు పెడుతున్నారు. కొంతమంది ఆ సమయంలో పనిచేస్తున్నారు, ఇంకొంతమంది ఆ సమయాన్ని వినోదాల కోసం వాడుతున్నారు, ఇంకొంతమంది ఆ సమయంలో ఏవో ఏవో వ్యర్థమైనటువంటి పనులు చేసి శరీరాన్ని పాడు చేసుకునేవారుగా, ఆరోగ్యాన్ని పాడు చేసుకునేవారుగా ఉంటూ ఉంటారు. అయితే ఇది నిద్రపోని వారి సంగతి. కానీ కొంతమంది పరిస్థితి నిద్ర పట్టకపోవటం, ఇది ఒక జబ్బు కూడా. రకరకాల కారణాలు ఒక వ్యక్తికి నిద్ర ఎందుకు పట్టట్లేదు అనేది. సో నిద్ర లేని, నిద్ర పట్టని రాత్రులు ఎదుర్కొంటున్నటువంటి వారి విషయం మనం ఆలోచన చేస్తే వాళ్ళెంతో తీవ్రమైనటువంటి బాధను ఈ అంశంలో అనుభవిస్తున్నారు. కారణాలు ఏవైనా వారు అనుభవిస్తున్నటువంటి ఈ పరిస్థితి బాధాకరమైనది అనే మాట వాస్తవం. అయితే ఈ మాటలు వింటున్న వారిలో మీరు మంచిగా నిద్రపోయిన వారైతే, నేను మొదటిగా ఆ ప్రశ్న అడిగినప్పుడు మీ మనసుకు మీరు సమాధానం చెప్పుంటారు, నాకు కూడా సమాధానం చెప్పుంటారు, మంచిగా మేము నిద్రపోయామయ్యా అని. సో మీరు ఆ సమాధానం చెప్పినప్పుడు మంచిగా నిద్ర దేవుడు మీకు ఇచ్చాడు. ఇంకో విషయం తెలుసా, ప్రతిరోజు మనం పడుకునేటప్పుడు ఈ ప్రార్థన చేయాలి, సుఖమైన నిద్ర నాకు ఇవ్వయ్యా అని దేవుని సన్నిధిలో మనం ప్రార్థించాలి. సో దేవుడు మనకు మంచిగా ఆ నిద్ర ఇచ్చినప్పుడు అనేక మంది జీవితాలకు భిన్నంగా మంచి నిద్ర, సుఖమైన నిద్ర మనము పొందుకోగలిగే విధంగా దేవుడు చేసినప్పుడు, ఇది అంటే మన జీవితంలో అనేక మంది జీవితాలకు భిన్నంగా సుఖమైన నిద్రను, మంచి నిద్రను మనం పొందుకోగలుగుతున్నప్పుడు గుర్తించాల్సిన విషయం ఏంటంటే, నాకు ఈ నిద్రను అనుగ్రహించిన వాడు దేవుడే. దేవుడు నాకు ఈ విధమైనటువంటి వరాన్ని ఇచ్చాడు.
ఈ బహుమానాన్ని ఇచ్చాడు, ఈ విశ్రాంతిని ఇచ్చాడు. దేవుడే అని గ్రహించినటువంటి ప్రతి ఒక్కరూ మన జీవితాల్లో దేవుడు ఇచ్చినటువంటి ఈ బహుమానాన్ని బట్టి, అనగా మంచి నిద్రను బట్టి, సుఖమైన నిద్రను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయనను ఆరాధించేటువంటి వారమై ఉండాలి. ఉదయాన్నే నిద్ర లేవగానే మనం మొదటిగా చేయాల్సిన పని ఇదే. నీకు అలవాటు ఉందా? ఉదయాన్నే నిద్ర లేవగానే గత రాత్రి దేవుడు నీకు మంచి నిద్ర ఇచ్చినందుకు దేవునికి కృతజ్ఞతలు చెల్లించే వ్యక్తివిగా ఉన్నావా? ఇంతకుముందు ఎప్పుడు చేయకపోతే ఈ రోజు నుంచి ఆ పని చేయడానికి ప్రారంభించు. ఎందుకో తెలుసా? నీవు కలిగి ఉన్న ఆ భాగ్యం చాలా మందికి లేదు. నీలాంటి స్థితిలో చాలా మంది జీవితాలు లేవు. మంచిగా నిద్రపోయి విశ్రాంతి తీసుకుని తర్వాత రోజుకి చక్కగా నువ్వు తయారు కాగలిగావు. కానీ చాలా మందికి అలాంటి అవకాశం లేదు, అలాంటి పరిస్థితి లేదు, సరిపడా నిద్ర వారికి లేదు, నిద్రపోయే పరిస్థితులు లేవు. అంతేకాకుండా రాత్రి పడుకోబోయే ముందు కూడా ఆఖరిగా మనం చేయాల్సిన పని ఇదే. ఏంటది? ప్రభువా, ఈ దినమంతా నాకు నువ్వు తోడై ఉన్నావు, నేను పడుకోబోతున్నాను, నాకు మంచి నిద్ర, సుఖమైన నిద్ర దయచేయి అని దేవుని సన్నిధిలో మనము ప్రార్థించే వారంగా ఉండాలి, దేవుణ్ణి స్తుతించే వారంగా ఉండాలి. ఉదయాన్నే లేవగానే దేవుడిచ్చిన నిద్రను బట్టి పడుకోబోయే ముందుగా మంచి నిద్రనివ్వమని, సుఖమైన నిద్ర ఇవ్వమని దేవుని సన్నిధిలో ప్రార్థించే వారమై ఉండాలి. ఇది మనం చేయాల్సిన మొదటి పని. ఇక రెండో విషయానికి వస్తే, మనం సంతోషంగా నిద్రపోగలుగుతున్నాం, సుఖంగా నిద్రపోగలుగుతున్నాం. కానీ మన వల్లే చాలా మంది సుఖంగా నిద్రపోలేకపోతున్నారు అని చెప్పాను. అయితే ఈ భాగం వాళ్ళ కోసమే. ఎవరైతే జీవితంలో సుఖంగా నిద్రపోలేకపోతున్న వారుగా ఉన్నారో దానికి కారణాలు చాలానే ఉన్నాయి. ఒత్తిడి ఒక కారణం కావచ్చు, ఇంకా ఇతర కారణాలు ఎన్నో. ఏ కారణం ఏదైనా సరిగా నిద్ర పట్టని పరిస్థితులు మీరు ఎదుర్కొంటూ ఉంటే మనం పరిష్కారం కొరకు చాలా మార్గాలు అన్వేషిస్తాం. నిద్ర రావడానికి చాలా విధానాలు ఉన్నాయి. కొంతమంది నిద్ర వచ్చేదాకా కంటికి శ్రమ పెట్టవచ్చు, నిద్ర వచ్చేటట్టుగా పుస్తకాలు చదువుతారు కొంతమంది. కొంతమంది నిద్ర వచ్చే వరకు ప్రార్థన చేస్తారు. కొంతమంది నిద్రపోవడానికి మాత్రలు మింగుతారు. కొంతమంది నిద్రపోవడానికి రకరకాల థెరపీలు పాటిస్తూ ఉంటారు. నేను వాటిని వేటిని తప్పుపడడం లేదు, కానీ అన్నిటికీ మించింది నిద్ర పట్టని పరిస్థితి నీ జీవితంలో ఉంటే నీకెందుకు నిద్ర పట్టట్లేదో ఆలోచన చేసుకో. నిద్ర పట్టనివ్వకుండా చేస్తుందేంటో చూడు. నీ జీవితంలో నిద్ర పట్టని పరిస్థితిని నువ్వు ఎదుర్కొంటుండగా, మీరు ఎదుర్కొంటుండగా చేయాల్సిందేంటో తెలుసా? నిద్రను అనుగ్రహించే దేవుని వైపు చూడటమే. అయ్యా, ఆదాముకు గాఢ నిద్ర కలుగు చేసిన దేవుడు, నిద్రను అనుగ్రహించే దేవుడవు నీవే. నా జీవితంలో నేనున్న ఈ పరిస్థితుల మధ్య నేను చక్కగా నిద్రించగలుగునట్లు నాకు సహాయం చేయండి అని చక్కగా నిద్రించేటువంటి ప్రయత్నం చేయండి. దేవునికి ప్రార్థన చేసుకోండి. కొన్నిసార్లు మన ఒంట్లో ఉన్న నొప్పులు మనకు నిద్ర పట్టనివ్వవు, మానసిక ఆలోచనలు మనకు నిద్రను పట్టనివ్వవు. కొన్నిసార్లు సాతాను కార్యాలు జరిగించబడుతున్న దాన్ని బట్టి కూడా నిద్ర పట్టకపోవచ్చు. ఇలా ఎన్నో కారణాలు. కారణం ఏదైనా దేవుని శక్తికి మించిందేది లేదు, దేవునికి అతీతమైంది ఏది లేదు. దేవుని పాదపీఠం మీదకి మనం దాన్ని తీసుకురాగలిగితే, దేవా ఈ అంశంలో నాకు సహాయం చేయమని దేవుని ఎదుట మనం వేడుకుంటే నిశ్చయముగా దేవుడు మనకు సహాయం చేసేవాడై ఉన్నాడు. కాబట్టి దేవునికి ప్రార్థన చేయండి, దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఇక మూడో విషయం ఏంటంటే, నిద్ర పట్టని పరిస్థితులను మనం ఎదుర్కొంటున్నప్పుడు నిద్ర రాని నిద్రపోని దేవుడు మన జీవితంలో మనం చక్కగా నిద్రపోయే విధంగా, విశ్రాంతి పొందే విధంగా చేస్తాడు అనే విశ్వాసం దేవుని మీద మనం ఉంచాలి. కొన్ని సవాలుకరమైన పరిస్థితులు మనం ఎదుర్కొంటున్నప్పుడు నిద్ర మన కన్నుల నుండి దూరం అవుతుంది. రేపు ఉదయాన్నే ఒక ఎగ్జామ్ ఉందనుకోండి, ఎంతమందికి నిద్ర పడుతుంది? రేపు ఉదయాన్నే ఏదైనా ఒక పెద్ద కార్యక్రమం ఉందనుకోండి, ఎంతమందికి నిద్ర పడుతుంది? రేపు ఉదయాన్నే ఒక పెద్ద ఫంక్షన్ ఉందనుకోండి, ఒక మంచి మీటింగ్ ఉందనుకోండి, ఎంతమందికి నిద్ర పడుతుంది? లేదా మన స్నేహితులు ఎవరైనా, మన కుటుంబ సభ్యులు ఎవరైనా హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉంటే, చావుతో చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతూ ఉంటే ఎంతవరకు నిద్ర పడుతుంది? ఎలా నిద్రపోగలం? నిద్ర పట్టని పరిస్థితిని ఎదుర్కొంటూ ఉంటాం. అయితే మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇవన్నీ సవాలుకరమైన పరిస్థితులు. ఇలాంటి సవాలుకరమైన పరిస్థితుల్లో కూడా తన యందు విశ్వాసం ఉంచేటువంటి వారికి దేవుడు నిద్రను అనుగ్రహించేవాడై ఉన్నాడు. త్వరగా నేను ఒక రెండు ఉదాహరణలు మీ ముందుకు తీసుకొస్తాను. ఒకటి, సముద్రమంతా అల్లకల్లోలంగా ఉంది, అయినప్పటికీ యేసుక్రీస్తు వారు చక్కగా నిద్రించారు. మత్తయి సువార్త 8వ అధ్యాయంలో ఈ సందర్భాన్ని మనం చూడొచ్చు. ఎలా ఆయన చేయగలిగాడు అంటే, తన తండ్రి తనను సురక్షితంగా ఉంచుతాడని ఆయన విశ్వాసం ఉంచడం ద్వారా చక్కగా ఆయన నిద్రించగలిగాడు. రెండు, కీర్తనల గ్రంథం 3వ కీర్తన 5వ వచనాన్ని గమనిస్తే, యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును అంటున్నాడు. ఎవరి మాటలు మాట్లాడుతుందో తెలుసా? దావీదు. దావీదు గారు ఈ మాటలు చెప్పినప్పుడు నిజంగా ఆయన ఉన్న పరిస్థితులను మనం అర్థం చేసుకుంటే మనకి ఎవరికి అసలు నిద్ర రాదు. అలాంటి పరిస్థితులు ఆయన ఉన్నాడు. నిద్ర నుండి కొన్ని కిలోమీటర్ల దూరం వెళ్ళిపోతాం మనం.
తన కుమారుడే తనకు వ్యతిరేకంగా మారిపోయి తను తన రాజ్యాన్ని విడిచిపెట్టి, రాజభవనాన్ని విడిచిపెట్టి, ఒక రాజుకుండేటువంటి సకల సౌకర్యాలు విడిచిపెట్టి ఎక్కడో దూరంగా పరిగెత్తి పారిపోయి ప్రాణ భయంతో ఉన్న సందర్భం, మనుషులందరూ ఆయనకు వ్యతిరేకమై మాట్లాడుతున్న సందర్భం. ఇలాంటి సందర్భంలో దావీదు అంటున్నాడు, నేను నిద్రపోయి మేల్కొంటాను. నిద్రలా పడుతుంది దావీదు నీకు అనొచ్చు మనం. ఇలాంటి సమస్య ఉంటే నీకు నిద్రలా పడుతుంది. ఎలా పడుతుంది దావీదుకి నిద్ర అంటే, యెహోవాయే నాకు ఆధారము, యెహోవాయే నాకు ఆధారము. నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, దేవుని మీద నేను విశ్వాసం ఉంచాను, దేవుని మీద నేను ఆధారపడ్డాను. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నిద్ర రాని సమస్య మీకున్న సమస్యల వలన మీరు నిద్రించలేకపోతున్నా దేవుని యందు విశ్వాసం ఉంచండి. భారం దేవుని మీద మోపండి. మీ మీద పెట్టుకోవటం కంటే కూడా దేవుని మీద మోపండి. మనం చాలాసార్లు నిద్ర పోకపోవడానికి ఇదే కారణం. ఏం చేస్తామంటే మనం మేల్కొని ఆ విషయాల గురించి ఆలోచిస్తూ ఉంటాం, చింతపడుతూ ఉంటాం. అందులో కొంతమంది ప్రార్థన చేస్తూ ఉండి కూడా నిద్రపోకుండా ఉంటాం. అది ఒక మంచి విషయం. కానీ ఎక్కువ శాతం మంది ప్రార్థించడం అనేది పక్కకు పెట్టేసి చింతపడుతూ ఏమైద్దో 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 అనే భయంతో మనం మేలుకొని చింతపడినంత మాత్రాన పరిస్థితిని ఏం మార్చలేం. జరిగేదాన్ని మనం ఏమాత్రము ఆపలేం. ఇది తెలుసుకోవాలి, నేను మేల్కొని చింతపడి చేయగలిగిందేమీ లేదు అని అర్థం చేసుకుని విశ్వాసంతో ప్రభువు చేతికి ఆ సమస్యను అప్పగించి ప్రభువులో విశ్రాంతి తీసుకోవడం, చక్కగా నిద్రపోవడం, అలసట తీర్చుకోవడం మనం చేసేటువంటి వారమై ఉండాలి. ఇవి చెప్పుకోవడానికి వినటానికి బాగానే ఉంటాయిలే, అనుభవించేవాడికి తెలుస్తుంది అని మీరు ఎవరైనా అనుకుంటూ ఉన్నట్లయితే మీకు నేను చెప్తున్న మాట ఏంటంటే, మీరు మీ జీవితంలో ఎన్నో ప్రయత్నం చేసి ఉంటారు. ఇది కూడా ప్రయత్నం చేయండి. ప్రభు యందు విశ్వాసం ఉంచి మీ సమస్యల మధ్య ఆయన యందు విశ్వాసంతో చింతించడం మాని దేవునికి అప్పగించి చక్కగా విశ్రాంతి తీసుకోండి. దేవుడు మీ కొరకు చేసే కార్యాలు మీరే సాక్ష్యం ఇచ్చేటువంటి వారై ఉంటారు. ఆ ఫలితాలను మీరు రుచి చూడగలిగేటువంటి వారుగా ఉంటారు. ఎందుకంటే గత భాగంలో మనం తెలుసుకున్నట్టుగా మనం నిద్రిస్తున్నప్పుడు దేవుని మీద మనం ఉంచుతున్న విశ్వాసం, దేవుని మీద మనం ఉంచుతున్న నమ్మకం, దేవుని మీద మనం ఆధారపడుతున్నటువంటి విధానం స్పష్టంగా కొట్టొచ్చినట్టుగా కనపడుతుంది. అంతగా మనం దేవుని నమ్ముకున్నప్పుడు, అంతగా మనం దేవునిపై ఆధారపడ్డప్పుడు దేవుడు ఎందుకు మనకు సహాయం చేయడు?
దేవుడు ఎందుకు మన సమస్యలను తొలగించడు? కాబట్టి దేవుని యందు విశ్వాసం ఉంచే వారంగా ఉందాం. నిద్రను కలుగు చేసేవాడుగా మన దేవుడు ఉన్నాడు కనుక ఈ 3 పనులు చేద్దాం. 1, దేవుని స్తుతిద్దాం. 2, దేవునికి ప్రార్థన చేద్దాం. 3, దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయనపై ఆధారపడి సమస్యల వైపు కాకుండా దేవుని వైపు చూస్తూ దేవుడు అనుగ్రహించే విశ్రాంతిని పొందేటువంటి వారుగా ఉందాం. ఈ మాటల ద్వారా దేవుడు మీతో మాట్లాడితే దేవుని స్తుతించి ప్రార్థించి ఆయన యందు విశ్వాసం ఉంచడానికి నాతో పాటు కలిసి ప్రార్థన చేస్తారా? పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. మా జీవితంలో ఈ దినాన మా ఎదుటికి తీసుకొచ్చిన వాక్య భాగాలను బట్టి వందనాలు. నిద్ర కలుగు చేసే దేవుడు మీరే. ఆదాముకు గాఢ నిద్ర కలుగు చేసిన వాడవు. సమస్యల మధ్య దావీదుకు నీ కుమారుడైన యేసుక్రీస్తు వారు చక్కగా నిద్రించినట్లు చేయగలిగిన దేవుడు. మీరు మాకు ఇస్తున్న సుఖమైన నిద్రను బట్టి నిన్ను స్తుతించే భాగ్యం మాకు ఇవ్వండి. మరి విశేషంగా ఈ దినాన్న నిద్ర పట్టని పరిస్థితులు ఎవరున్నారో, నిద్ర పోలేని పరిస్థితులు ఎవరున్నారో వారి జీవితాల్లో నీ కార్యం జరిగించండి. వారు నీ వైపు చూస్తుండగా, నీ యందు విశ్వాసం ఉంచుతుండగా, నీపై ఆధారపడుతుండగా, నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉండగా చక్కగా నిద్రించగలిగే భాగ్యం వారు పొందుకోగలిగినట్లు సహాయం చేయండి. ఆత్మ సంబంధమైన మేలు వారు పొందుకోగలిగినట్లు సహాయం చేయండి. శరీరానికి విశ్రాంతి కలుగునట్లుగా సహాయం చేయండి. మానసికమైన నెమ్మది కలుగునట్లుగా సహాయం చేయండి. ప్రతి ఒత్తిడి నుండి విడుదల దయచేయండి. నీపై భారం మోపి ముందుకు కొనసాగే భాగ్యం ప్రతి వ్యక్తికి దయచేయండి. ఈ వాక్య ధ్యానాల్లో మీరు ఇంకనూ మాకు తోడై ఉండి అనేకమైన ఆత్మీయ సత్యాలు మాకు ఇంకనూ బోధించమని ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడైండి మీ జీవితాల్లో ఆయనకున్న గొప్పతనాన్ని, ఆయన కలిగించే వరాన్ని అర్థం చేసుకుని ఆయనను స్తుతిస్తూ ప్రార్థిస్తూ ఆయన యందు విశ్వాసం ఉంచుతూ అన్ని పరిస్థితులను చక్కగా కొనసాగే భాగ్యం దయచేయునుగాక. ఆమేన్.